నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి.
అన్న మీ పేరన్నా?
మునిరెడ్డి కొండ, పెడన నియోజకవర్గం, బంటుమిల్లి మండలం, పెందూరు గ్రామం.
ఏ ఊరన్నా? ఏం చేస్తుంటారన్న?
నేను రొయ్యల వ్యాపారం చేస్తాను.
చంద్రబాబు గారు బెయిల్ నుంచి బయటకు వచ్చారు కదన్న, దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
మా అభిప్రాయం, ఆయన బెయిల్ అన్యాయంగా అరెస్ట్ చేశారు. అది అది మా అందరికీ బాధాకరమైన విషయం. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా అక్రమ కేసులు పెట్టి అక్రమంగా బనాయించి నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఎవరిని తిరగనికుండా చేశారు. అయినా మా నాయకుడు అరెస్ట్ అయినా సరే న్యాయమే గెలిచింది.
అదేవిధంగా చూసుకుంటే అన్న, అక్రమంగా కేసులు పెట్టడం ఇదిగా అయిపోతుంది అన్న. లిక్కర్ స్కామ్ మీద కేసులు పెడుతున్నారు, మట్టికి మట్టి ఎక్కువ పెంచారని చెప్పి కేసులు పెడుతున్నారు. ఈ కేసుల మీద ఏమంటారు?
మా నియోజకవర్గంలో అయితే పొద్దున్న లేచిన కాంచి రెండు వందల టిప్పర్లు తిరుగుతూనే ఉంటాయి. మట్టి తవ్వకాలు కానీ, మైనింగ్ కానీ, శాండ్ కానీ మొత్తం తిరుగుతూనే ఉంటాయి. ఏమన్నా ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు, తిరగనివ్వరు. నియోజకవర్గం నాయకుల మీద కానివ్వండి, కార్యకర్తల మీద కానివ్వండి, అందరి మీద కేసులు పెడతా ఉంటారు. అది వాళ్ళు చేసే
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మద్యపాన నిషేధం చేస్తా ఉన్నారు, మద్యపాన నిషేధం చేయలేదన్న. ఆ మద్యం వల్ల అనేక మంది చనిపోవడం జరుగుతుంది. ఓన్లీ ఏడాదికి మద్యం మీద వచ్చేసరికి ముప్పై నుంచి నలభై వేల కోట్లు ఓన్లీ మద్యం మీద వస్తుంది అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
మద్యం అని పెట్టారు. మొన్న అప్పుడు రా జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చినప్పుడు మద్యపానం నిషేధం చేస్తా ఉన్నారు. కానీ పోనీ చేయకపోయినా సరే పిచ్చమందు అమ్మటం వల్ల చాలామంది మైండ్ పాడైపోయి చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. బూమ్ బూమ్ అని, జే బ్రాండ్స్ అని, ఇవన్నీ చాలా రకాలుగా మనుషులు చిత్రహింసలు పెట్టి ఇట్లా తక్కువ క్వాలిటీ రకంతోనే మందులు ఇచ్చి చంపేస్తూ ఉన్నారు.
అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే మూడు రాజధానులు అన్నారన్న, ఒక రాజధాని కూడా డెవలప్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
ఏ రాజధాని కట్టలేడండి ఈ ముఖ్యమంత్రి.
అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే
ఎప్పుడు మళ్ళీ chandrababu naidu గారు రాగానే amaravati రాజధాని అవుతుంది.
అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే అన్న, ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగిపోయినాయి. దాని మీద మీరు ఏమంటారు అన్న?
ఆయన వచ్చిన కాంచి, అధికారం వచ్చిన కాంచి, అప్పుడు టీడీపీ ప్రభుత్వం గతంలో నిత్యావసర సరుకులే కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అన్నీ బాగానే ఉండే. ఇప్పుడు రోడ్లు బాగోలేదు, నిత్యావసర సరుకులు కొనుక్కోవాలంటే లేనోడికి పెనం మీదకి వచ్చే పరిస్థితి.
అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే అన్న, ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ కూడా తీసేసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
పేదవాడు ఎక్కడికి వెళ్ళినా అన్నం ఐదు రూపాయలు ఇచ్చుకుంటే అన్నా క్యాంటీన్లో అన్నం దొరికి అమ్మట భోజనం చేసేవాడు. ఇవాళ అది పట్టుగూడు పేదలకు కొట్టేసిన పని చేశారు. ఇది చాలా దౌర్భాగ్యం.
అదే అన్న. అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే అన్న, ఇప్పుడు కార్పొరేషన్ విషయానికి వద్దాం. B C, S T, S C, minority, Kapu అలా కార్పొరేషన్ ఉన్నాయి. ప్రతి కార్పొరేషన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి చంద్రబాబు గారు కృషి చేస్తే, జగన్ గారు వచ్చినాక అసలు కార్పొరేషన్ పట్టించుకోవట్లేదు. దాని మీద మీరు ఏమంటారు?
రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు కాపు కార్పొరేషన్ లోన్లు పెట్టి చాలామందికి సమన్యాయం చేశారు. ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాపులకు న్యాయం చేసిన సందర్భాలు లేవు. ఎక్కడ ఏ కులానికి కూడా న్యాయం చేసిన సందర్భాలు అయితే లేవు.
అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే అన్న, మీ మీకు సంబంధించిన పంచాయతీల నిధులు వస్తున్నాయా? ఆ నిధులతో మీ గ్రామం ఏమైనా అభివృద్ధి చెందిందంటారా?
ప్రెసిడెంట్లు గెలిచిన కాంచి ఊళ్ళో ఉన్న దాఖలాలు లేవు ఎక్కడ కూడా.
అదే అన్న.
ఏ రోడ్లు వేయమన్నా సరే వేసే పరిస్థితుల్లో కూడా లేరు.
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి పోలవరం అన్నారు, పోలవరం నిర్మించకుండా పోయింది. డెబ్బై పర్సెంట్ పైగా పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్ మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితిలో ఉన్నారన్న. అదే పోలవరం ప్రాజెక్టు కనుక నిర్మిస్తే ఇప్పుడు ఉన్నటువంటి రైతులకి అనేక ప్రశాంతంగా మూడో పంట కూడా నీళ్ళు వచ్చే విధంగా ఉండేది. అసలు పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయలేదు, దాని మీద మీరు ఏమంటారు?
వీళ్ళ పని దోచుకోవడం దాచుకోవడం తప్ప వీళ్ళు అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఏమీ చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పట్టిసీమ కానివ్వండి, పోలవరం కానివ్వండి, అన్నీ పూర్తి చేసిన డెబ్బై శాతం పనులు అయిపోయి ఉన్నాయి. ఈ థర్టీ శాతం కూడా అవచేయలేని ముఖ్యమంత్రి. ఇవాళ రైతులు చూస్తే నీరు అందించలేని పరిస్థితి. మొన్న నిన్నగాక మొన్న చూస్తే రైతులందరూ కూడా పొలాలు చచ్చిపోయిన పరిస్థితి, నీళ్ళు అందక.
అదే
అదే మంత్రి గారిని అడుగుతూ ఉంటే ఇదిగో వచ్చేస్తున్నాయి, అదిగో వచ్చేస్తున్నాయి అని చెప్పి మేము అక్కడికి వెళ్తే వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు.
అదే కేవలం ఈ బడ్జెట్ విషయంలో చూసుకుంటే రైతాంగానికి సంబంధించిన వరకు ఎటువంటి బడ్జెట్ ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుందన్న. అసలు రైతులకి మొండి చేయి చూపించిన విధంగా ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి అమ్మఒడి కూడా వేయని పరిస్థితి ఏర్పడుతుంది కౌలు రైతులకి సంబంధించినంత వరకు. దాని మీద మీరు ఏమంటారు?
ఈ పథకాలు ఏమి వేయరన్న వీళ్ళు. ఈ పథకాలు అనేది ఏమి వేసే పరిస్థితులు ఎక్కడ దాకా పోతాం?
అదే
రైతులకే నీళ్ళు ఇవ్వని వాళ్ళు ఈ పథకాలు ఎక్కడ వేస్తారు? రైతులకి ఏం ఆదుకుంటారు?
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారు హయాంలో ఎలా అభివృద్ధి జరిగిందంటారు? జగన్ గారి హయాంలో ఎలా అభివృద్ధి జరిగింది?
chandrababu naidu గారు ఉన్నప్పుడు రోడ్లు కానివ్వండి, ఏదైనా కానీ మొత్తం ప్రతి దాంట్లో కూడా చంద్రబాబు గారు ఉన్నప్పుడు ముందంజలో ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ళు వెనక్కిపోయే పరిస్థితి వచ్చింది.
అదే అదేవిధంగా చూసుకుంటే నిరుద్యోగులు బాగా పెరిగిపోయారన్న. చంద్రబాబు గారి హయాంలో అదేవిధంగా రాజధాని నిర్మించున్నా సరే నిరుద్యోగులకు అనేకమైన ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉండేది.
సమన్యాయం
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో ఉన్నటువంటి కంపెనీలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి, IT కంపెనీలు రావట్లేదు, IT ministers దీని గురించి పట్టించుకునే పట్టించుకోవట్లేదు. దాని మీద మీరు ఏమంటారు?
వాళ్ళు పట్టించుకునేది ఉందండి. నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఉన్న ఉద్యోగాలు తీసి రోడ్లంబట యువత అడుక్కునే పరిస్థితికి ఏర్పడింది పరిస్థితి.
అదే
ఆయన ఉద్యోగాలు ఇవ్వలేరు. చంద్రబాబు నాయుడు హయాంలో మటుకి ఉద్యోగాలు వచ్చినాయి.
అదే అదేవిధంగా చూసుకుంటే అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేసిన పరిస్థితి ఏర్పడుతుంది, దాని మీద మీరు ఏమంటారు?
మాకందరికీ సమన్వయం అండి, అందరూ కూడా కలిసే పనిచేస్తాం.
అదే
chandrababu naidu గారిని సీఎంగా చూస్తాం మళ్ళీ మేము.
అదే అదేవిధంగా చూసుకుంటే ఏ సభలో చూసినా చంద్రబాబు గారు విమర్శించడం కాకుండా పవన్ కళ్యాణ్ కూడా విమర్శిస్తున్నారు జగన్ గారు, దాని మీద మీరు ఏమంటారు?
వాళ్ళకి కుల విభేదాలు పట్టి కుల మంత్రులను పెట్టి విమర్శిస్తుంది తప్ప ఏం చేసేది ఏం లేదు కదా.
అదే అదేవిధంగా చూసుకుంటే మన రాష్ట్రంలో మంత్రులు ఎమ్మెల్యేలు ఎలా పనిచేస్తున్నారు?
ఎవరు స్పందించిన వాళ్ళు వీళ్ళు మంత్రులు అయిన తర్వాత నియోజకవర్గంకి వచ్చిన పరిస్థితులు లేవు.
అదే అన్న చివరిగా ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారు మీ ప్రజలు?
కృష్ణప్రసాద్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. ఆయన నాలుగు సంవత్సరాల నుంచి కూడా పేదల పక్షాన పోరాడి ఆయన మంచి మెజార్టీతో గెలుస్తారు. ఆయన వస్తేనే ఈ పెడ నియోజకవర్గం అభివృద్ధి. వెంకట్రావు గారు నాలుగు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేస్తున్నారు ఈ నియోజకవర్గంలో. అభివృద్ధి పనులన్నీ ఫుల్గా జరిగినాయి. మళ్ళీ కృష్ణప్రసాద్ గారితోనే సాధ్యం అవుతుంది.
ఓకే, thank you అన్న.